కేంద్ర ప్రభుత్వం అందిస్తున్న మరో అద్భుతమైనటువంటి scholarship. ఈ scholarship ద్వారా ఏకంగా ట్వంటీ ఫైవ్ థౌజండ్ రూపీస్ విద్యార్థి అకౌంట్లో ఇయర్ బిగినింగ్లోనే డిపాజిట్ చేయడం జరుగుతుంది. ఈ scholarship అనేది స్కూల్ విద్యార్థులకి వర్తిస్తుంది, ఇంటర్మీడియట్ చదివే విద్యార్థులకి వస్తుంది, అంతేకాకుండా పాలిటెక్నిక్ అదే డిప్లొమా చదివే విద్యార్థులకు కూడా వస్తుంది. దీంతో పాటుగా మీరు బీటెక్ చదివినా ఈ scholarship కింద మీరు అర్హులే, డిగ్రీ చదివినా మీకు ఈ scholarship అనేది వస్తుంది. అంతేకాకుండా మీరు గనక పీజీ చదువుతున్నా మీకు కూడా ఈ scholarship కింద ఇరవై ఐదు వేల రూపాయలు పొందే అర్హత అయితే ఉంది. ఇక ఈ scholarship పొందాలి అంటే మీరు జస్ట్ చేయాల్సింది ఏంటంటే, మీరు గనక వీడియో చివరి వరకు చూసినట్లయితే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది నీకు నేను అందిస్తాను. వీడియోని చివరి వరకు చూడండి. ఇక కేంద్ర ప్రభుత్వం కార్మికుల పిల్లల కోసం అందిస్తున్న ఒక అద్భుతమైనటువంటి scholarship ప్రోగ్రామ్ ఇది. ఈ scholarship ప్రోగ్రామ్ అనేది చాలా పాత scholarship ప్రోగ్రామ్. దీని గురించి చాలామంది విద్యార్థులకి కానీ విద్యార్థుల తల్లిదండ్రులకు కానీ తెలియదు. అందువల్ల ఒక గోల్డెన్ ఆపర్చునిటీని మిస్ అవుతున్నారు. ఈ scholarship క్రింద అసలు ఎంత అమౌంట్ వస్తుంది ముందు అది చూద్దాం. మీరు గనక బీటెక్ కానీ లేక ఎంటెక్ కానీ ఎంసీఏ కానీ బీసీఏ కానీ ఇలాంటి టెక్నికల్ కోర్సెస్ చదువుతున్నట్లయితే సంవత్సరానికి ఇరవై ఐదు వేల రూపాయలు వస్తుంది. మీరు డిగ్రీ చదువుతున్నట్లయితే బీఎస్సీ కానీ బీకామ్ కానీ బీసీఏ జనరల్ డిగ్రీస్ అదే ట్రెడిషనల్ డిగ్రీస్ చదువుతుంటే మీకు పదిహేను వేల రూపాయలు వస్తుంది. అంతేకాకుండా మీరు డిప్లొమో పాలిటెక్నిక్ ద్వారా ఎంటర్ అయ్యి డిప్లొమో చదువుతున్నట్లయితే మీకు సిక్స్ థౌజండ్ రూపీస్ వస్తుంది. మీరు ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ కానీ ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ కానీ చదువుతున్నట్లయితే మీకు త్రీ థౌజండ్ రూపీస్ వస్తుంది. మీరు టెన్త్ క్లాస్ చదువుతున్నట్లయితే మీకు టూ థౌజండ్ రూపీస్ వస్తుంది. అంతేకాకుండా మీరు ఎయిత్ నైన్త్ క్లాసెస్ చదువుతున్నట్లయితే మీకు ఫిఫ్టీన్ థౌజండ్ రూపీస్ వస్తుంది. అలా కాకుండా మీరు eighth class, seventh class, sixth class ఈ క్లాసెస్ చదువుతున్నట్లయితే మీకు థౌజండ్ రూపీస్ scholarship అనేది అందుతుంది. ఈ విధంగా ఈ విధంగా వెరైటీస్ ఆఫ్ స్టూడెంట్స్ కోసం ఈ scholarship అనేది అందిస్తున్నారు. ఈ scholarship అమౌంట్ ఏదైతే ఉందో డైరెక్ట్గా మీ బ్యాంక్ అకౌంట్లోకి డిపాజిట్ చేయడం జరుగుతుంది. ఈ scholarship అప్లై చేసుకోవటానికి లాస్ట్ డేట్ వచ్చేసి మనకు ఆగస్ట్ థర్టీ ఫస్ట్. మరోసారి చెప్తున్నాను, ఈ scholarship అప్లై చేసుకోవటానికి August thirty first last date. So కాబట్టి ఈ లాస్ట్ డేట్కి ముందే మీరు అప్లై చేసుకోండి. మరో మాట ఏంటంటే, మీరు గనక ఐటీఐ లాంటి కోర్సు చదువుతున్నా మీకు కూడా scholarship అనేది వస్తుంది. అప్పుడు మీ scholarship అమౌంట్ అనేది త్రీ థౌజండ్ రూపీస్ అవుతుంది. సో ఈ విధంగా మీరు ఏం చదువుతున్నా irrespective of your education you are eligible for getting this scholarship. So okay, అంతా బాగానే ఉంది. ఈ scholarship కోసం అర్హతలు ఏంటో అంటే ఎలిజిబిలిటీ ఏంటో ముందుగా ఇది చూద్దాం, ఆ తర్వాత డాక్యుమెంట్స్ లిస్ట్ చూద్దాం. సో ముఖ్యంగా ఈ scholarship క్రింద మొదటి ముఖ్యమైనటువంటి అర్హత ఏంటంటే, తండ్రి కానీ తల్లి కానీ లేక ఇద్దరు ఎవరైనా ఒకళ్ళు కానీ ఇద్దరు కానీ, సో వాళ్ళకి పిఎఫ్ అకౌంట్ కలిగి ఉండాలి. అంటే వాళ్ళు కార్మికులుగా పనిచేస్తూ ఉండాలి. కార్మికులు అనేది ఒక చిన్న ఫ్యాక్టరీలో కానీ పెద్ద ఫ్యాక్టరీలో కానీ కార్మికులుగా పనిచేస్తూ ఉండాలి. ఈ కార్మికులుగా పనిచేస్తున్న వాళ్ళకి ఏమవుతుందంటే ఎవ్రీ మంత్ వాళ్ళ శాలరీ నుంచి కొంత అమౌంట్ ప్రావిడెంట్ ఫండ్, దాన్ని పిఎఫ్ అంటాం, పిఎఫ్ రూపంలో ఆ కంపెనీ లేక ఆ ఫ్యాక్టరీ కట్ చేసుకుంటుంది. సో కార్మికుడు ఆ ఫ్యాక్టరీలో జాయిన్ అయిన కాడ నుంచి ఆ ఫ్యాక్టరీలో పనిచేస్తున్నంత పనిచేస్తున్నంత కాలం మొత్తం కూడా కొంత అమౌంట్ పిఎఫ్ రూపంలో కట్ చేయడం జరుగుతుంది. అంటే అప్పుడు పిఎఫ్ అనేది కట్ అవుతున్నట్లయితే విద్యార్థికి అంటే విద్యార్థి యొక్క తండ్రికి ఒక అకౌంట్ అనేది ఉంటుంది, దాన్ని పిఎఫ్ అకౌంట్ నెంబర్ అంటాం. ఈ పిఎఫ్ అకౌంట్ నెంబర్ ఉన్నటువంటి ప్రతి తండ్రి యొక్క పిల్లలు ఈ scholarship పొందడానికి అర్హత అయితే ఉంది. నెక్స్ట్ ఏంటంటే కార్మికుడు మనకు ఆ ఫ్యాక్టరీలో కానీ కార్మికుడుగా గత ఆరు నెలల నుంచి కార్మికుడుగా పనిచేస్తూ ఉండాలి. సో ఒక ఫ్యాక్టరీలో పనిచేసిన పర్వాలా, నెంబర్ ఆఫ్ ఫ్యాక్టరీస్లో పనిచేసిన పర్వాలా, కనీసం ఆరు నెలల నుంచి కార్మికుడుగా పనిచేస్తూ ఉండాలి. దీన్ని ఇంకో భాషలో చెప్పాలంటే ఆ కార్మికుడికి పిఎఫ్ అకౌంట్ అయితే ఉండాలి. పిఎఫ్ అకౌంట్ అనేది ఆరు నెలల పూర్వం ఓపెన్ చేసిన అకౌంట్ అయితే ఉండాలి. ఓకేనా? పిఎఫ్ అకౌంట్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ వచ్చేసి ఇన్కమ్, ఫ్యామిలీ ఇన్కమ్ వచ్చేసి యాన్యువల్ ఇన్కమ్ వచ్చేసి లక్ష ఇరవై వేల రూపాయలు లేక అంతకన్నా తక్కువ అయితే ఉండాలి. మ్యాక్సిమం అమౌంట్ వచ్చేసి ఒక లక్ష ఇరవై వేల రూపాయలు. సో నెక్స్ట్ వచ్చేసి విద్యార్థి, ఫర్ ఎగ్జాంపుల్ టెన్త్ క్లాస్ ఈ విద్యార్థి ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఫస్ట్ అటెంప్ట్లో పాస్ అయినా scholarship ఇస్తారు, లేక సప్లిమెంటరీలో పాస్ అయినా scholarship ఇస్తారు. టెన్త్ క్లాస్ కాదు, మీరు ఏం చదువుతున్నా కూడా ఫస్ట్ అటెంప్ట్లో పాస్ అయినా మీకు scholarship అమౌంట్ అనేది ఇస్తారు. అలా కాకుండా మీరు సప్లిమెంటరీలో పాస్ అయినా scholarship అమౌంట్ అనేది ఇస్తారు. మీరు ఎలా పాస్ అయినా ఈ scholarship అమౌంట్ అయితే ఇస్తారు. నెక్స్ట్ ఇందాక చెప్పిన విధంగానే ఒకసారి మనం డాక్యుమెంట్స్ లిస్ట్ ఒకసారి చూద్దాం. ముందుగా తండ్రి లేక తల్లి యొక్క అంటే కార్మికుడు ఎవరైతే ఉన్నారో వాళ్ళ యొక్క పిఎఫ్ కార్డ్, పి అంటే ప్రావిడెంట్ కార్డుకి అంటే ప్రావిడెంట్ అకౌంట్కి సంబంధించినటువంటి ప్రూఫ్. అంటే ఎప్పుడైతే వీళ్ళకి అకౌంట్ ఓపెన్ అవుతుందో, పిఎఫ్ అకౌంట్ ఓపెన్ అవుతుందో వాళ్ళకి ఒక ఐడి అనేది ఉంటుంది, ప్రావిడెంట్ ఫండ్ ఐడి అనేది ఉంటుంది. ఆ డాక్యుమెంట్ ఒకటి ఖచ్చితంగా కావాలి. రెండోది ఏంటంటే స్టూడెంట్ యొక్క మార్క్ లిస్ట్. సో ఏ ఏ క్లాస్ నుంచి మీరు అంటే ఫర్ అన్ ఎగ్జాంపుల్ మీరు టెన్త్ క్లాస్ కంప్లీట్ చేశారు, మీరు ఇంటర్మీడియట్లోకి వచ్చారు, లేక మీరు డిప్లొమా పాలిటెక్నిక్ ద్వారా డిప్లొమాలో జాయిన్ అవుతున్నారు, మీ యొక్క టెన్త్ క్లాస్ మార్క్ లిస్ట్ అనేది అవసరం. అంతేకాకుండా మీ యొక్క బోనఫైడ్ సర్టిఫికేట్ అనేది అవసరం. అంటే మీరు ఫర్ అన్ ఎగ్జాంపుల్ ఇంటర్మీడియట్లో అడ్మిషన్ పొందారు, అడ్మిషన్ పొందంగానే మీకు అడ్మిషన్ లెటర్ అనేది ఇస్తారు కదా, ఆ అడ్మిషన్ లెటర్ ఇక్కడ అడుగుతాం జరుగుతుంది. అంతేకాకుండా విద్యార్థి యొక్క బ్యాంక్ పాస్బుక్ యొక్క ఫస్ట్ పేజీ అనేది కావాలి. అంతేకాకుండా ఇందాక చెప్పిన విధంగానే ఇన్కమ్ సర్టిఫికెట్ అనేది కావాలి. దాంతో పాటుగా విద్యార్థికి సంబంధించి రెండు ఫొటోస్ కావాలి. అంతేకాకుండా విద్యార్థి యొక్క ఆధార్, తండ్రి లేక తల్లి అంటే కార్మికుడి యొక్క ఆధార్, ఇవి బేసిక్ డాక్యుమెంట్స్. దీంతో పాటుగా ఒక యాక్టివ్ మొబైల్ అనేది చాలా చాలా ముఖ్యం. ఈ ప్రక్ ఈ డాక్యుమెంట్స్తో మీరు ఆన్లైన్లోనే అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. అది వరకు ఇది ఆఫ్లైన్లో కూడా ఉండేది, ఇప్పుడు పూర్తిగా ఆన్లైన్ విధానంలోనే అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. మీరు అప్లై చేసుకోవటానికి నేషనల్ scholarship పోర్టల్ ఎన్ఎస్పి వెబ్సైట్లోకి వెళ్ళాల్సి ఉంటుంది. ఈ వెబ్సైట్లోకి వెళ్ళి మీరు సో లాగిన్ అవ్వాలి. లాగిన్ అయిన తర్వాత Financial Assistance for Education of Beedi Cine or Workers scheme అని ఒకటి ఉంటుంది. Financial Assistance for Workers scheme అని ఒకటి ఉంటుంది. దాన్ని క్లిక్ చేయడం ద్వారా మీరు ఫామ్ని ఫిల్ చేయాలి. ఆ తర్వాత రిక్వైర్డ్ డాక్యుమెంట్స్ని మీరు అప్లోడ్ చేయాలి. ఆ తర్వాత మొత్తం మీరు సబ్మిట్ చేయవలసి ఉంటుంది. సో మీకు అఫీషియల్ ఇక్కడ ఏమి ఇచ్చారంటే వెబ్సైట్ లింక్ ఇచ్చారు. ఆ లింక్ని మీకు డిస్క్రిప్షన్లో నేను ప్రొవైడ్ చేస్తాను. దాంతో పాటుగా టోల్ ఫ్రీ నెంబర్ కూడా ఇచ్చారు. ఈ టోల్ ఫ్రీ నెంబర్ని మీరు అప్లై చేసుకున్న తర్వాత ఆ ప్రాసెస్లో మీకు ఒక యూనిక్ నెంబర్ అనేది వస్తుంది. ఆ నెంబర్ని మీరు రాసి పెట్టుకోండి, ఎందుకంటే ఫర్దర్ మీరు రిఫరెన్స్ కోసం ఈ నెంబర్ని యూజ్ చేయవచ్చు. ఇక్కడ నేను ఇంకోటి కూడా చేస్తాను. మీకు ఏంటంటే మీకు టోల్ ఫ్రీ నెంబర్ ఒకటి ఇచ్చారు. ఆ టోల్ ఫ్రీ నెంబర్ని మీకు ఇక్కడ వెబ్సైట్ మీకు డిస్క్రిప్షన్లో దాని అడ్రస్ని ప్రొవైడ్ చేస్తాను. అంతేకాకుండా ఈమెయిల్ అడ్రస్ కూడా ఇచ్చారు, అది కూడా మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. అంటే డిస్క్రిప్షన్లో website address, toll free number, email address ఈ మొత్తం ప్రొవైడ్ చేస్తాను. మీరు అప్లై చేసిన తర్వాత మీకు ఏమైనా ఇబ్బంది ఉంటే, అంటే మీకు scholarship రాకపోతే ఈ టోల్ ఫ్రీ నెంబర్కి ఫోన్ చేసి కనుక్కోవచ్చు. సో కాబట్టి మీరు ఈ ప్రాసెస్ మొత్తం కూడా ఇంట్లోనే ఉండి మీ మొబైల్తోనే లేక మీ ల్యాప్టాప్తోనే లేక మీ కంప్యూటర్తోనే అప్లై చేసుకోవచ్చు. మీరు ఎక్కడ కూడా వెళ్ళవలసిన అవసరం లేదు. సో కాబట్టి మీరు ఒక్కసారి గనక అప్లై చేసినట్లయితే మీ యొక్క ఎడ్యుకేషన్ పూర్తయ్యే వరకు జస్ట్ మీరు రెన్యువల్ చేసుకున్నట్లయితే ప్రతి సంవత్సరం కూడా మీ scholarship అమౌంట్ ఏదైతే ఉందో మ్యాక్సిమం వచ్చేసి ట్వంటీ ఫైవ్ థౌజండ్ మీ అకౌంట్లో డైరెక్ట్గా డిపాజిట్ చేయడం జరుగుతుంది. ఇంతటి అద్భుతమైనటువంటి scholarship అవకాశాన్ని మిస్ కావద్దు. ఈ scholarship తో పాటుగా డిఫరెంట్ స్కాలర్షిప్స్ గురించి ఇప్పటికే నేను రెండు నుంచి మూడు వీడియోలు మీకు ప్రజెంట్ చేశాను. ఒక ఫైనాన్షియల్ సపోర్ట్ కింద ఈ స్కాలర్షిప్స్ అనేవి మనకి చాలా చాలా యూజ్ అవుతాయి. ఈ విధంగా మనం scholarship పొంది చదువుకోవటం వల్ల మనకి కాన్ఫిడెన్స్ వస్తుంది. అంతేకాకుండా మన పేరెంట్స్కి మనం ఫైనాన్షియల్ బర్డెన్ తగ్గించిన వాళ్ళు అవుతాము. కాబట్టి ఈ scholarship ని అవకాశం మిస్ కావద్దు, అప్లై చేసుకోండి. అంతేకాకుండా ఇలాంటి స్కాలర్షిప్స్ కానీ ఎడ్యుకేటెడ్ రిలేటెడ్ ఇన్నోవేటివ్ ఇన్ఫర్మేషన్ కోసం నా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాకుండా ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేస్తాం మర్చిపోవద్దు. Thank you.